కుటుంబ జీవితం మాయానా? మనం శ్రీల ప్రభుపాదుల పుస్తకాలను, ముఖ్యంగా శ్రీమద్భాగవతాన్ని అధ్యయనం చేసినప్పుడు, స్త్రీ పురుషుల మధ్య లౌకిక సంబంధాలను విమర్శించే అనేక వాక్యాలు మనకు కనిపిస్తాయి. బదులుగా, కృష్ణుడి పట్ల ప్రేమ మాత్రమే నిజమైన ప్రేమగా సూచించబడింది. ఈ భౌతిక ప్రపంచంలోని సంబంధాల యొక్క కప్పబడిన స్వార్థానికి భిన్నంగా ఉంటుంది. మనం ఈ తాత్విక అవగాహన పొందినప్పుడు, ఈ భౌతిక ప్రపంచంలో సంబంధాలు, ముఖ్యంగా కుటుంబ జీవితం ప్రతికూలంగా అనిపించడం ప్రారంభించవచ్చు. కృష్ణుడిని ఎలా ప్రేమించాలో నేర్చుకోవడమే మన లక్ష్యం అయితే, ఈ భౌతిక ప్రపంచంలో తాత్కాలిక సంబంధాలను పెంపొందించుకోవడానికి మనం ఎందుకు సమయం కేటాయించాలి? ఈ ముగింపు ఒక వ్యక్తి అన్ని రకాల సంబంధాలను వదులుకోవడానికి మరియు తన భావోద్వేగ అవసరాలను అణచివేయడానికి ముందుగానే ప్రయత్నించేలా చేస్తుంది. ఇది చాలా ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో సంబంధాలు అసంపూర్ణమైనవి మరియు తాత్కాలికమైనవి అయినప్పటికీ, అవి క్రమంగా నిస్వార్థతను పెంపొందించుకోవడానికి మనకు నేర్పే పాఠశాల. ఆధ్యాత్మిక ప్రపంచంలో జీవితం సంబంధాలపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచంలో సరైన సంబంధాలను ఏర్పరచుకోవడంలో విజయం సాధించకుండా, కృష్ణుడితో సంబంధాన్ని ఎలా సరిగ్గా ఏర్పరచుకోవాలో నేర్చుకోవడం నిజానికి చాలా కష్టం. చాలా త్వరగా సంబంధాలను త్యజించే వ్యక్తి వాస్తవానికి నిరాకారవాదుల మార్గంలోకి వెళ్ళవచ్చు. తన భావాలను అణచివేయడం మరియు తన కార్యకలాపాలను ఆపడం నేర్చుకుంటాడు. మనం భౌతిక ప్రపంచంలో బంధించబడి ఉండటానికి ప్రధాన కారణం కామం. కామం స్వార్థపూరితమైనది, అంటే ఇతరులను పట్టించుకోకుండా మన స్వంత సంతృప్తిని కోరుకోవడం. ప్రమాదకరమైన బ్యాక్టీరియా తన సొంత పునరుత్పత్తి గురించి మాత్రమే శ్రద్ధ వహిస్తుంది. ఆ ప్రక్రియలో అది హోస్ట్ను చంపుతోందని పరిగణించదు. ఒక దోమ తన భోజనం గురించి మాత్రమే శ్రద్ధ వహిస్తుంది. అది తన బాధితులకు కలిగించే అసౌకర్యాన్ని పరిగణనలోకి తీసుకోదు, మొదలైనవి. ఆత్మ సంసారం అనే సుదీర్ఘ పరిణామ ప్రక్రియ గుండా వెళుతుండగా, 84 లక్షలు జీవ జాతుల గుండా వెళుతుండగా, తన పిల్లలు మరియు బంధువుల పట్ల శ్రద్ధ వహించే భావం క్రమంగా అభివృద్ధి చెందుతుంది.
కొన్ని ఉన్నత జంతువులు ఇతర జాతుల సభ్యులను కూడా జాగ్రత్తగా చూసుకోగలవు. ఉదాహరణకు, బృందావనంలో మనం కొన్నిసార్లు చూడగలిగినట్లుగా, ఆవు కోతికి ఆహారం పెట్టడం వంటివి. ఆత్మ మానవ రూపాన్ని చేరుకున్నప్పుడు, ఈ శ్రద్ధాభావాన్ని ప్రేమగా విస్తరించవచ్చు. ప్రేమ అంటే మనకంటే మరొక వ్యక్తిని ముందు ఉంచడం. ఒక తల్లి తన పిల్లల కోసం స్వచ్ఛందంగా తనను తాను త్యాగం చేసుకోవచ్చు. ఇది ప్రేమకు సంబంధించిన చర్య. ప్రేమ అనేది కామానికి సరిగ్గా వ్యతిరేకం అని మనం చూడవచ్చు. వివాహం అనేది మనం ఈ మార్గంలో నడవడానికి సహాయపడే ఒక సంస్థ, క్రమంగా మన కామాన్ని ప్రేమగా మారుస్తుంది. ఉదాహరణకు, శ్రీల భక్తి తీర్థ స్వామి తన పుస్తకాలలో ఈ ఆలోచనను పూర్తిగా వివరించారు. స్త్రీ పురుషుల మధ్య చాలా సంబంధాలు కామంతో ప్రారంభమవుతాయని మనం చూడవచ్చు. అది కృష్ణుడిని కలిసి సేవించడం, లేదా మరేదైనా సాకుతో అని మనం చెప్పవచ్చు. కానీ మనం కొంచెం నిజాయితీగా ఉంటే మనం కామం కారణంగా సంబంధాలలోకి ప్రవేశిస్తామని అంగీకరించాలి. ఒక పురుషుడు స్త్రీ దృష్టిలో అందంగా కనిపించడం వల్ల ఆమెపై ఆసక్తి చూపుతాడు. ఒక స్త్రీ పురుషుడిపై ఆసక్తి చూపడం వలన అతను బలవంతుడు, అందమైనవాడు, తెలివైనవాడు, ప్రసిద్ధుడు లేదా ధనవంతుడు. అది అలా పనిచేస్తుంది. అయితే, వివాహం సరిగ్గా జరిగితే, భార్య, భర్త, పిల్లలు మరియు ఇతర కుటుంబ సభ్యులను సేవించడం మరియు శ్రద్ధ వహించడం ద్వారా ఈ కామాన్ని క్రమంగా శుద్ధి చేసుకోవడానికి మరియు ఈ స్వార్థపూరిత కామ వేదిక నుండి ప్రేమ వేదికగా క్రమంగా పరిణామం చెందడానికి సహాయపడుతుంది. ఈ ప్రేమను క్రమంగా ఇతర భక్తులకు, ఇతర జీవులకు మరియు కృష్ణుడికి విస్తరించవచ్చు. కుటుంబ జీవితం ప్రేమించడం నేర్చుకోవడానికి మనకు సహాయపడే ఒక పాఠశాల. ఇది మన ఆధ్యాత్మిక అభివృద్ధికి చాలా అవసరం. సహజంగానే, బ్రహ్మచారి లేదా సన్యాసి కూడా గురువు, దేవతలు లేదా ఇతర భక్తులకు మరింత వేగంగా సేవ చేయడం ద్వారా అదే ప్రేమను పెంచుకోవచ్చు. కానీ ఈ మార్గానికి అవసరాలు చాలా ఎక్కువగా ఉంటాయి మరియు వైఫల్యం విషయంలో పరిణామాలు మరింత తీవ్రంగా ఉంటాయి. మనలో చాలా మందికి, కుటుంబ జీవిత మార్గం సురక్షితమైన మార్గం. దీనికి విరుద్ధంగా, అకాల త్యాగం అనేక సమస్యలను కలిగిస్తుంది మరియు చివరికి పెద్ద అనుబంధాలకు దారితీస్తుంది.
ఈ ప్రపంచంలో సంబంధాల సమస్య ఏమిటంటే, రెండు భాగాలు సరిగ్గా పనిచేసినంత వరకు మాత్రమే అవి పనిచేస్తాయి. ఉదాహరణకు, భార్యాభర్తల మధ్య చెడు సంబంధాలు కొత్తేమీ కాదు. అయితే, ఒక స్త్రీకి తన భర్తతో మంచి సంబంధం లేకపోతే, ఆమె జీవితంలో కొంత అసంపూర్ణతను అనుభవిస్తుంది మరియు ఇది ఆమె ఇతర పురుషులతో సంబంధాలను పెంచుకునేలా చేస్తుంది. భర్తతో విఫలమైన సంబంధం కృష్ణుడి పట్ల స్వచ్ఛమైన ప్రేమకు కారణం కాదని, మరింత అనుబంధం మరియు సమస్యలకు కారణమని మనం చూడవచ్చు. నిజానికి కృష్ణుడితో సంబంధాన్ని పెంచుకోవడం అంత సులభం కాదు. శాస్త్రాలను అధ్యయనం చేయడం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు, కృష్ణుడు పూర్తిగా స్వచ్ఛమైన మరియు షరతులు లేని ప్రేమ తప్ప మరేదీ అంగీకరించడు. ఆయన ఒకరి హృదయంలో ఉన్నాడు మరియు ఆయనను మోసం చేయడం సాధ్యం కాదు. ఆయనకు ఎలాంటి స్వాధీన భావన లేదా ఆయనను నియంత్రించాలనే ఆలోచన ఉండకూడదు. ఎవరైనా ఆయన వద్దకు వెళ్ళడానికి తన ఇంటిని మరియు కుటుంబాన్ని విడిచిపెట్టినప్పటికీ, ఒకరి ఉద్దేశాలు పూర్తిగా స్వచ్ఛంగా లేకపోతే అతను ఇప్పటికీ తిరస్కరించవచ్చు. కుటుంబ జీవితం అనేది ఒక స్త్రీ ఈ లక్షణాలను క్రమంగా అభివృద్ధి చేసుకోవడానికి ఒక అవకాశం అని మనం చూడవచ్చు. ఒక స్త్రీ తన భర్త మరియు పిల్లలను, వారి అసంపూర్ణతలు ఉన్నప్పటికీ, బేషరతుగా ప్రేమించడం నేర్చుకోవడంలో విజయవంతమైతే, ఆమె తరువాత సులభంగా కృష్ణుడిని బేషరతుగా ఎలా ప్రేమించాలో నేర్చుకోవచ్చు. అయితే, దగ్గరగా ఉన్న మరియు అనేక రకాల సేవలను చేస్తున్న తన భర్తను కూడా ప్రేమించలేకపోతే, కృష్ణుడి పట్ల ప్రేమను పెంపొందించుకోవడం గురించి ఏమి చెప్పాలి? ఎవరిని సంప్రదించడం చాలా కష్టం? సహజంగానే, భర్త తన స్వాధీనత, కామం మరియు కోపాన్ని నియంత్రించుకోవడం ద్వారా మరియు ప్రేమించదగినదిగా ఉండటం ద్వారా సహాయం చేయగలడు. అలా చేయడం ద్వారా అతను శాంతియుత కుటుంబ జీవితాన్ని గడపడానికి తన అవకాశాలను మెరుగుపరుచుకోవడమే కాకుండా భార్య ఆధ్యాత్మిక మార్గంలో కూడా సహాయం చేస్తున్నాడని అర్థం చేసుకుంటాడు. తరువాత మనం పురుషుల వైపుకు వస్తాము. స్త్రీలతో అనుబంధం వల్ల కలిగే నష్టాల గురించి మనం వేదాలలో చాలా వింటాము. భర్త కూడా తన భార్యను ప్రేమించాలా లేక ప్రేమ అనేది భార్యకు మాత్రమే వర్తించే విషయానికి?
చిన్న సమాధానం అవును. శాపంగా, భర్త తన భార్యను ప్రేమించాలి. అయితే, పొడవైన సమాధానం ఏమిటంటే, భర్తల విషయంలో ఒక చిన్న మలుపు ఉంది, అది పరిస్థితిని కొంచెం క్లిష్టతరం చేస్తుంది. వివాహంలో స్త్రీలు నిజానికి మెరుగైన స్థితిలో ఉంటారు ఎందుకంటే వారు ఆధారపడే స్థితిలో ఉంటారు, అంటే ఆత్మ యొక్క శాశ్వత స్థానానికి దగ్గరగా ఉంటారు. కాబట్టి, భర్తను కృష్ణుడి ప్రతినిధిగా చూసి అతనిని ప్రేమించడం ద్వారా భార్య చాలా సులభంగా ముందుకు సాగుతుంది. భర్త మరియు పిల్లల పట్ల ఈ నిస్వార్థ ప్రేమ వాస్తవానికి ఆధ్యాత్మిక ప్రేమకు చాలా దగ్గరగా ఉంటుంది మరియు ఇది ఆధ్యాత్మిక జీవితంలో స్త్రీకి గొప్ప ఆస్తి కావచ్చు. ఈ ప్రేమతో తన హృదయాన్ని మృదువుగా చేసుకున్న స్త్రీ కృష్ణుడి పట్ల ప్రేమ బీజానికి చాలా సారవంతమైన నేల అవుతుంది. అందుకే ఒక స్త్రీ తన భర్తగా మంచి పురుషుడిని ఎంచుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే దోపిడీ చేసే పురుషుడు ఆమెకు భౌతిక బాధను ఇవ్వడమే కాకుండా ఆమె ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా చాలా కష్టతరం చేయగలడు. ఎందుకంటే భర్త నాయకత్వం వహించే స్థితిలో ఉండటం వల్ల అతను మరింత క్లిష్టంగా ఉంటాడు. భర్త చాలా వైదికుడు, ప్రతికూల అర్థంలో, కావడం మరియు తనను తాను కేంద్రంగా చూడటం మరియు భార్యను దుర్వినియోగం చేయడం మరియు దోపిడీ చేయడం ప్రారంభించడం చాలా సులభం. ఈ సందర్భంలో, కామాన్ని ప్రేమగా మార్చడానికి బదులుగా, అతను దానిని విస్తరించడం మాత్రమే చేస్తాడు. ఈ రకమైన పురుషుడు సాధారణంగా ఇతర మహిళల పట్ల ఆకర్షితుడవుతాడు, పదే పదే విడాకులు తీసుకుంటాడు మరియు తిరిగి వివాహం చేసుకుంటాడు లేదా అదనపు దాంపత్య సంబంధాలను కలిగి ఉంటాడు. కామం తగ్గడానికి బదులుగా విస్తరించడం వల్ల ఇది జరుగుతుంది. ఒక పురుషుడికి రెండు ఉచ్చులు ఉన్నాయని మనం చూడవచ్చు. ఒక ఉచ్చు ఏమిటంటే, ఆత్మ ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగడానికి సహాయం చేయడానికి బదులుగా, భార్య శరీరంతో అతిగా జతకట్టడం. మరొకటి, తన కుటుంబాన్ని నిస్వార్థంగా ఎలా చూసుకోవాలో నేర్చుకోవడానికి బదులుగా, తనను తాను కేంద్రంగా మరియు సేవ యొక్క వస్తువుగా చూడటం ప్రారంభించడం. భార్యకు భర్త కృష్ణుడి ప్రతినిధి అని మనం చెప్పవచ్చు, కానీ భర్తకు భార్య కృష్ణుడి శక్తికి ప్రతినిధి. అతను దానిని దోచుకోవడం లేదా స్వాధీనం చేసుకోవడం కంటే కృష్ణుడి సేవలో పాల్గొనాలి.
రామాయణ కథ దోపిడీ చేసే భర్తలందరికీ చాలా స్పష్టమైన ఉదాహరణ అని మనం చూడవచ్చు. రావణుడు రాముడి నుండి సీతను దొంగిలించడానికి ప్రయత్నించాడు, కానీ చివరికి అతను కేవలం ఒక నకిలీ సీతను పొందాడు, కానీ చివరికి అతను చేసిన నేరానికి నాశనం అయ్యాడు. అదేవిధంగా, ప్రతి స్త్రీ నిజమైన పురుషుడు అయిన కృష్ణుడిని సేవించడానికి ఉద్దేశించబడింది. ఒక భర్త కృష్ణుడి నుండి దొంగిలించడానికి ప్రయత్నించి, బదులుగా తన సొంత ఆనందం కోసం భార్యను ఉపయోగించుకున్నప్పుడు, అతను అధోగతి చెందుతాడు మరియు చివరికి శిక్షించబడతాడు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.